S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రజలు స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజల భద్రతకు భరోసా. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా S P Shri B Krishnarao I P S T Suntupalli, Rayavaram, Thimmasamudram గ్రామాల ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించిన అన్నమయ్య జిల్లా ఎస్పీఐ. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును వినియోగించుకున్నటకు నిర్భయంగా భయ పక్షపాతాలు లేకుండా ఉండేందుకు పోలీసు వారు ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటారని, ప్రజలు ఎటువంటి అపోహలకు గురి కావద్దని, ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీస్ వారిదేనని తెలియజేస్తూ నిర్భయంగా ప్రజలందరూ వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలియజేశారు. ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని ప్రజలకు జిల్లా ఎస్పీ గారు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల్లో ప్రజలు ఓటు హక్కును స్వేచ్ఛగా, నిర్భయంగా వినియోగించుకునేలా దానికి జిల్లా పోలీస్ యంత్రాంగం సహకారం ఎల్లవెల్లలా ఉంటుందని జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మహబూబ్ బాషా గారు, రాయచోటి రూరల్ సీఐ తులసీరామ్ గారు, టి సుండుపల్లి ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. Reporting by Sundupalli reporter Venugopal Reddy.
మే పదమూడవ తారీఖున మనకి ముందుంది. ఆ ఘట్టం సందర్భంగా మనమందరం కూడా ఎన్నికల నిర్వహణ అనేది జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి రోజు ఎన్నికల తర్వాత మనం ఎటువంటి నిబంధనలు అమల్లో ఉంటాయి, వాటిని మనం తెలుసుకొని ఏ విధంగా నడుచుకోవాలి, వాటి వల్ల ఉపయోగం ఏంటి, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా స్వతంత్రంగా వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకునే కార్యక్రమం మనకి ముందుంది. ఆ కార్యక్రమం నిర్వహణ సజావుగా సాగాలంటే ప్రతి ఒక్కరూ సమైక్యంగా ఉండి అందరం కూడా కలిసిమెలిసి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఈ ఎన్నికలకు మనం సంసిద్ధం కావడానికి ఇవాళ ఈ సమావేశపరిచి అందరికీ వాటి గురించి అవగాహన కల్పించడానికి కార్యక్రమం.
మన జిల్లా ఎస్పీ గారైన B Krishnarao sir I P S sir రావడం జరిగింది. అదేవిధంగా నాతోటి సిబ్బంది, ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈనాడు ఈ సమావేశం జరపడానికి మీ అందరికీ తెలుసు, ఎన్నికలు అనేది ప్రక్రియ మొదలైపోయింది. గ్రామాల్లో ప్రచారాలు కూడా మొదలు చేయడం జరిగింది.
సో మీ గ్రామం వచ్చే వరకు మీ గ్రామం సమస్యాత్మక గ్రామాల్లో ఒక గ్రామంగా గుర్తించడం జరిగింది. అది ఎందుకు గుర్తించడం జరిగింది అనేది మీకు తెలుసు, మాకు తెలుసు. కాబట్టి ఆ గుర్తింపు నుంచి బయటికి రావాలి. ముందు ముందు మేము కూడా రాయవరం గ్రామస్తులు కూడా చాలా మంచి వాళ్ళము, మేము ఇలా కోరుకుంటూ రా జరిగిపోయే ఎన్నికలను ప్రశాంతంగా జరుపుకోవాలని, దానికి తగ్గట్టుగా మేము మీ దయచేసి పోయి మీరు మీ యొక్క ఓటర్ లిస్టును చూసుకో చూసుకొని మీ పేరు ఉందా లేదా తెలుసుకోండి. కాబట్టి ఎక్కడ కానీ మీకు తెలుసో తెలియకో ముందుగా చెప్తున్నా, ఎక్కడ కానీ ఈ కరెంటు పోలకు కానీ, టెలిఫోన్ పోలకు కానీ, గవర్నమెంట్ బిల్డింగ్లకు కానీ ఫ్లెక్సీలు కానీ ఫ్లాగ్స్ కానీ కట్టడానికి లేదు, గుర్తుంచుకోండి. ఎక్కడ కానీ గవర్నమెంట్ బిల్డింగ్కు కానీ, తర్వాత కరెంటు పోలకు, టెలిఫోన్ పోలకు జెండాలు కానీ ఫ్లెక్సీలు కానీ కట్టడానికి లేదు. ఇంకా వాల్ పెయింటింగ్ అంటారా హండ్రెడ్ పర్సెంట్ లేదు, అది గుర్తుంచుకోండి. ఎక్కడ గోడల పైన రాయ.
ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాంటి గ్రామాలపైన కొంచెం ప్రత్యేకంగా అక్కడున్న ట్రబుల్ మాంగర్స్ కావచ్చు, లేకపోతే ఎవరైతే కొంత ఇష్యూ క్రియేట్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళపైన కొంచెం ప్రత్యేక నిఘా అనేది పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏ గ్రామం తీసుకున్నా కానీ, ఇప్పుడు రాయవరమే తీసుకున్నా కానీ నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి, మా పిల్లలు మంచిగా ఉద్యోగం చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎవరు కూడా కేసులు పెట్టుకొని ఆ కేసుల్లో ఇరికి ఆ కేసులు పెట్టించుకొని దాని కాన్సిక్వెన్సెస్ అన్నీ కూడా ఫేస్ చేయాలని ఎవరు కూడా అనుకోరు. కాబట్టి ఆ వన్ పర్సెంట్ ఎవరైతే ఈ నియమ నిబంధనలను ఏవైతే కొంచెం ఉల్లంఘించి ఈ ఇష్యూస్ని తీసుకొస్తారో వాళ్ళపైన మీరు జరుగుతూ ఉంటాయి, ఏదో ఒక ఇష్యూ నడుస్తూనే ఉంటుంది. బట్ మీరు దానికి భిన్నంగా మీరు దానికి భిన్నంగా ఈసారి ఎలక్షన్స్లో రాయవరం గ్రామంలో ఒక్క చిన్న సంఘటన కూడా జరగకుండా, ఒక చిన్న ఇష్యూ కూడా జరగకుండా జరిగే బాధ్యత ఇక్కడున్న అందరూ కూడా తీసుకొని మీరు మిగతా అందరికీ కూడా చాటి చెప్తారని ఆశిస్తూ ఉన్నాం. సో దానికి ఎటువంటి సహకారం కావాలన్నా ఖచ్చితంగా మేము ఇవ్వడానికి మేము ముందు ఉన్నాం. అలాగే ఎన్నడూ లేని విధంగా ఈసారి దాదాపుగా fifty percent of the polling స్టేషన్స్లో web casting అనేది పెట్టడం జరుగుతుంది. ఇందాక మీకు చెప్పడం జరిగింది, వెబ్ కాస్టింగ్ అంటే C C T V footage. Basically polling station లోపల, పోలింగ్ స్టేషన్ బయట కూడా ఆ ఫుటేజ్ అనేది కంటిన్యూస్గా district election officer, chief election officer and E C I న్యూఢిల్లీలో మూడు లొకేషన్స్లో కూడా సైమల్టేనియస్గా అది స్ట్రీమ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏమి చేసినా కానీ కంటిన్యూస్గా ఎవరో ఒకరు దానిపైన చూస్తూ ఉంటారు కంటిన్యూ.